తెలంగాణ ప్రజాపాలన దినోత్సవం సందర్భంగా ఈరోజు ములుగు జిల్లా కేంద్రంలోని మంత్రి క్యాంపు కార్యాలయంలో జాతీయ జెండాను ఆవిష్కరించిన రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ దనసరి అనసూయ సీతక్క.
జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఆవరణలో మంగళవారం ప్రజాపాలన దినోత్సవ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ వేడుకలకు జిల్లా యంత్రాంగం విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసింది. ముఖ్య అతిథిగా రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ సీతక్క విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అనంతరం పోలీసుల నుండి గౌరవవందనం స్వీకరించిన మంత్రి పుర ప్రముఖులకు, అధికార అనధికారులకు ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా ప్రగతిని, సెప్టెంబర్ 17 ప్రాముఖ్యతను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు.
కూడా శుభాకాంక్షలను తెలియజేస్తూ ప్రజా పరిపాలన దినోత్సవ సందర్భంగా ముఖ్యంగా ఈ జిల్లా అభివృద్ధి జరగాలంటే మరి అధికారుల యొక్క కృషి, పట్టుదల, సేవా దృక్పథం ఉంటే తప్ప మనం అభివృద్ధి పదంలోకి వెళ్ళలేము. కాబట్టి ఈరోజు మీ యొక్క కష్టాన్ని, మీ యొక్క పనితనాన్ని కొంత మేరకు మేము అవగాహనతో గుర్తించుకొని ఈ సందర్భంగా మిమ్మల్ని సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మండలాల్లో కూడా మీ ఆధీనంలో, మీ శాఖలలో ఉన్నటువంటి అధికారులు మొన్న ఫ్లడ్స్లలో ఎవరెవరైతే యాక్టివ్గా పనిచేసిండ్రో వారిని కూడా మండలాల వారీగా మరి గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది. కష్టపడ్డటువంటి వాళ్ళ గుర్తింపు తప్పకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో కలెక్టర్ గారు నేను అనుకొని మరి రాష్ట్రంలో వరదలు ఎక్కడొచ్చినా మన ములుగులో వరదలు వచ్చినట్టుగానే భావిస్తూ దాదాపు 2 నెలలు 3 నెలల నుంచి మేము నిరంతరం అలర్ట్గా ఉండడం, అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రణాళికలు చేసుకుంటూ ఈసారి ఎలాంటి ఇబ్బందులు లేకుండా విజయవంతంగా ఈ వరద కాలం నుంచి మనం మన ములుగు జిల్లాను, ములుగు నియోజకవర్గాన్ని కాపాడుకోవడంలో జిల్లా యంత్రాంగం అందరూ కూడా కృషి చేసినందుకు మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఇతర జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు, అన్ని డిపార్ట్మెంట్స్ అంతా కూడా మరి ఎక్కడ లేని విధంగా ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీలు వేసుకున్నాం. మనం మండలానికి ఒక 5 మెంబర్స్తో కమిటీ వేసుకున్నాం. ఆ కమిటీ వాళ్ళకి ఈరోజు ఇక్కడ మనం సన్మానం కూడా చేసుకోవడం జరిగింది.
అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా మనం ఎక్కడికక్కడ ఏం సమస్య ఉంది, అది మీ ద్వారా పరిష్కారం అవుతుంది అనుకుంటే మీరే ఆలోచన చేసి ఒక పరిష్కారం ఇవ్వండి. లేదా జిల్లా స్థాయి దాకా రావాలి, మా దాకా రావాలి అనుకున్నప్పుడు మా దృష్టికి కూడా తప్పకుండా తీసుకురండి. నిధులు కేటాయించుకొని మనం పనులు చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మరి మారుమూల సౌకర్యం లేక ఇబ్బంది పడుతూ హాస్పిటల్స్కు రాలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి గ్రామాలలో మనం ఒక 2 కంటైనర్ హాస్పిటల్స్ పెట్టినాం. అదే విధంగా మరి ఫారెస్ట్ ఏదైతే వైల్డ్ లైఫ్ కింద మన ఏరియా అంతా కూడా వైల్డ్ లైఫ్ సాంక్చురీ కింద ఉండడంతో చాలా వాటికి సెంట్రల్ నుంచి పర్మిషన్ రావాల్సి వస్తుంది. దాని మూలంగా కొత్త కన్స్ట్రక్షన్స్ కట్టుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నటువంటి క్రమంలో మరి ఈరోజు మనం ఒక మంచి స్కూల్ను కూడా ఓపెన్ చేసుకోబోతున్నాం, కంటైనర్ హాస్పిటల్. ఇవాళ అది 25 సంవత్సరాలు మనకు గ్యారంటీగా ఉండేటువంటిది. దాన్ని మళ్ళీ ఎక్కడికైనా కూడా షిఫ్ట్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. దాని మీద పెట్టినటువంటి రూపాయి ఎక్కడ వేస్ట్ కాదు, వృధా పోదు. కొన్ని చోట్ల ఇంకా పర్ఫెక్ట్గా మనం బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ చేసినా మరి వెంటనే నాణ్యత సరిగ్గా లేకపోవడంతో కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాలు ఎన్నో చూసినాం. కానీ కంటైనర్ హాస్పిటల్లో, కంటైనర్ స్కూల్స్, అదే విధంగా ఇంకా ఇట్లాంటి ఇన్నోవేటివ్గా ఉండేటువంటి మీ మీ దృక్పథం, మీ మీ ఆలోచన, మీ పరిసరాలలో మీరు అబ్జర్వ్ చేసినా కూడా అధికారులు ఒక మంచి ఆలోచనతోటి అభివృద్ధి లక్ష్యంగా, మానవ సేవనే మాధవ సేవగా గుర్తుపెట్టుకొని ఈ జిల్లా అభివృద్ధిలో భాగం పంచుకోవడానికి కృషి చేస్తున్న మీ అందరినీ అభినందిస్తూ, ఈ రోజు సన్మానం అనేది ఇప్పటి వరకు చేసి అయిపోయిందని కాదు, రిలాక్స్ కాదు ఇది. ఇంకా బాధ్యత పెంచడం, ఇంకా మనకు గతంలో వచ్చిన పేరు కంటే ఇంకా బాగా చేయాలనేదే మనం ఈ సన్మానం ఎప్పుడైనా. కాబట్టి అందరూ కూడా ఈ ప్రాంతాలలో, వెనుకబడ్డ ప్రాంతాలలో సేవ చేయడం అనేది ఒక గొప్ప గొప్ప అవకాశంగా మనం తీసుకోవాలి. అంతా అన్ని ఉన్న కాడ మనం చేసేది ఏం లేదు. ఏం లేని కాడ, చెట్టు లేని కాడ చెట్టు పెట్టాలి, తిండి లేని వాళ్ళకి తిండి పెట్టాలి, ఆ ఎడ్యుకేషన్ అందనటువంటి వాళ్ళకి అందించాలి, వైద్యం అందన కాడ వైద్యాన్ని అందించాలి. ఇవి మన ప్రైమరీ నీడ్స్గా ఉండేటువంటి ప్రాథమిక అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి కనీసం తీర్చడం కోసం ప్రతి అధికారి మరి నిబద్ధతతో, అదే విధంగా ఖచ్చితంగా పనిచేసి ఎలాంటి సమస్యలు లేకుండా ఈ జిల్లాను అభివృద్ధి పదంలోకి తీసుకురావడం కోసం మనమంతా ఒక టీమ్గా, ఒక ఫ్యామిలీగా, మన మీద డిపెండ్ అయి ఉన్నటువంటి ఈ జిల్లా ప్రజలందరూ కూడా మన ఫ్యామిలీ మెంబర్స్గా మనం భావించి సేవ చేద్దామని ప్రతినబూనుతూ మీ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలన్నా, మరి వారు ఆరోగ్యమైనటువంటి వాతావరణంలో జీవిస్తేనే వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థ కూడా బాగుంటుంది. ఆరోగ్యం బాగుండాలంటే చుట్టూ పరిసరాలను మరి పరిశుభ్రంగా ఉంచుకోవడం అనేది ప్రధాన లక్ష్యంగా, ప్రధాన కార్యక్రమంగా కూడా ఎంచుకొని ఇంట్లో ఎంతైతే నీట్గా ఉంచుకుంటామో మన చుట్టుపక్కల పరిసరాలను కూడా అదే రకంగా ఎవరికి వారము పరిశుభ్రంగా ఉంచుకుంటూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్క ఉద్యోగితో పాటు అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కానీ, యువకులు కానీ, మహిళలు అందరూ కూడా పాల్గొని ఈ స్వచ్ఛతా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకొని మన గ్రామాలను ఆదర్శవంతంగా, ఆరోగ్యవంతంగా తీర్చిదిద్దుకోవడంలో ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా రాష్ట్ర ప్రజానికానికి, ఉద్యోగులకు, మరి అదేవిధంగా యువకులకు ప్రతి ఒక్కరికి పిలుపునిస్తూ జై హింద్.